జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం డిసెంబర్ మాసమైనటువంటి ఈ సంవత్సరంలో చివరి నెల అయినటువంటి పన్నెండవ నెలలో, అంటే మార్గశిర మాసం ప్రారంభం అంటే మధ్యలో ఉంటుంది. ఈ పన్నెండవ మాసమైనటువంటి డిసెంబర్ నెల ఒకటో తారీఖు సోమవారము ఏకాదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారం ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో కర్కాటక రాశి కలిగినటువంటి వారి ప్రేమికులకి ఈ మాసంలో ఒక ఐదు పాయింట్ల వారీగా ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశేషాలు, విశ్లేషణలు, కొన్ని సలహాలు, సూచనలు, నడుచుకోవాల్సిన విధానం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో ఒక ప్రమాదం ఉంది. అదేంటంటే ప్రేమికులకి దూరం అయ్యేటటువంటి ప్రమాదం ఎక్కువగా. అంటే మొదటి పాయింట్ విషయం, ప్రేమికులకి ఎలా ఉంటుంది, ప్రేమించుకున్నటువంటి వారికి గమనించవలసినటువంటి ప్రేమికుల మధ్య జరిగేటటువంటి ప్రమాదం ఏమైనా ఉందా అనే ఈ అంశంలో ముఖ్యంగా ఇరువురు ప్రేమికుల మధ్య దూరమయ్యేటటువంటి సందర్భాలు అనేక రకమైనటువంటి మార్గాలలో రావచ్చు. అది ఎలా అంటే మీ తోటి ఉన్న స్నేహితులు చెప్పుడు మాటల వల్లైనా మీరు విడిపోవచ్చు, లేకపోతే ఒకరికి మధ్య ఒకరి ప్రేమ అభిమానాల్లో కొన్ని అసహనాలు ఏర్పరచుకోవటము, మధ్య వాళ్ళు మిమ్మల్ని విడతీసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవటము, ఏదైనా లేనిపోయినటువంటి అనుమానాలు పడేలాగా చెప్పుడు మాటలు చెప్పి కావాలని మిమ్మల్ని దూరం చేయటము, లేదంటే మీకు మీరుగానే చిన్న చిన్న విషయాల్ని పెంచి పెద్ద చేసుకొని అనవసరంగా చిన్నగా పోయే అంశాలని పెద్దదిగా చేసుకొని లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చుకొని విడదీసుకునేటువంటి ప్రమాదాలని జరగవచ్చు. అంటే ఏదేమైనప్పటికీ ప్రేమికులుగా ఉన్నటువంటి వారు విడిపోయే ప్రమాదం ఈ కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు అధికంగా ఉంది. కాబట్టి వీరికి ఈ సమయంలో ఈ అంశంలో మీరు చేయవలసింది ఏంటంటే అలా విడిపోయేటటువంటి పరిస్థితులు ఏవి కూడా రాకుండా చూసుకోవటం, దానికి తగ్గట్టు తగు జాగ్రత్తగా ఉండటం, అలాంటి పరిస్థితి మీరు క్రియేట్ చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. ఇక రెండో విషయం వచ్చేసరికి చాలామంది తమ చెప్పిన మాటే వినాలి, చెప్పినట్టుగానే నడవాలి అని ఈగో ఉపయోగాలను చూస్తూ ఉంటాం. ఈ రెండో పాయింట్లో నేను చెప్పిందే వినాలనుకునేటటువంటి తత్వం ఎవరైతే ఉన్నారో దాన్ని మానుకోవటం మంచిది. ఎందుకంటే కొంతమంది ప్రేమించేంత వరకు వెంటపడుతూ ఉంటారు. ప్రేమించిన తర్వాత వారు వెంటపడటం మానేసి వారిని వీరు ఎంట తిప్పుకోవడం ప్రారంభం చేస్తారు. సరే, ఇరువురు మధ్య ఇష్టపడిన తర్వాత చిన్న చిన్న డిస్టర్బెన్స్లు, చిన్న చిన్న సందర్భాలు జరుగుతూ వస్తూ ఉండకపోవడం అది సహజంగా కామన్గా జరుగుతూ ఉంటుంది. కానీ ఒక చిన్న విషయాన్ని కూడా భూతద్దంతో పెట్టి చూసేటటువంటి మనస్తత్వం కొంతమందికి ఉంటుంది. సహజంగా ఇరువురులో ఇద్దరులో ఎవరో ఒకరికి ఈగో ప్రాబ్లం ఉంటుంది. అలాగే మనం ఇచ్చిన అలుసు ఒకసారి మనం వాళ్ళని అలా తయారు చేసుకోవడం వల్ల, తలకెక్కించుకోవడం వలన కూడా అది ఆడవారిలో కానీ మగవారిలో కానీ వాళ్ళు అలా తయారై డిపెండ్ అయి ఉంటారు. దాని వలన కూడా వాళ్ళు అటువంటి భావతత్వాలు చూపిస్తుంటారు. ఏదైనా చిన్న చిన్న విషయాలకు ఓర్చుకోలేకపోవటం, ఏదైనా ఫోన్ కాల్ చేస్తున్నా అవతల వారు ఏదైనా ఫోన్లో మాట్లాడుతున్నా ఎందుకు మాట్లాడుతున్నావు ఏదైనా ఈ రకంగా మాట్లాడటము, తర్వాత నేను చెప్పిన కాడికి రావాలి, చెప్పినట్టుగా చేయాలి, చెప్పిన మాట వినాలని ఈ తరహా సంబంధించినటువంటి ప్రక్రియని ప్రారంభం చేయటము, ప్రతి విషయాన్ని కూడా ఎక్కువగా మనం పెట్టాల్సిన దానికన్నా ఎక్కువగా బాధ్యత భారం పెట్టి ఎక్కువగా బాధ పెడితే కూడా అది ఈ సమయంలో మీ ప్రేమ పెటాకులు అయ్యే మార్గం కూడా అధికంగా ఉంది. దానికని ఎక్కువగా టార్చర్లు చేసుకోవటము, ఎక్కువగా పద పదాలు విసిగించుకోవటం, ప్రతిదీ నేను చెప్పింది ఎందుకు చేయలేదు, నేను నా మాట ఎందుకు లేదు, ఇంత మాట ఎందుకు మాట్లాడావు, ఇలా ఎందుకు మాట్లాడావు అంటే ఇలా మాట్లాడావంటే కారణం ఏమిటని ఏదో లోతులోకి వెళ్ళి మాట్లాడి చూడటం వల్ల ఎక్కువ శాతం విడిపోయే ప్రమాదం మాత్రం ఈ మాసంలో ఈ రాశి కలిగిన వారు తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో వీలైనంత వరకు తగు జాగ్రత్తగా, అవసరమైతే కొంత ఈగో ప్రాబ్లం ఎంత ఉన్నా కానీ దాన్ని పక్కకు పెట్టి ఒక్కొక్క సందర్భంలో వాళ్ళ నుంచి ఏ వ్యతిరేకత వచ్చినా కానీ దాన్ని నవ్వుతూ స్వీకరించి తీసుకోగలిగితే మీరు బాధపడే ప్రక్రియ ఉండదు. ఒకవేళ ఈగోతో ఉంటే ఉన్నాం, ఊడితే ఊడేములే అని అనుకుంటాం, కానీ అలా దూరమైన ఒక్కరోజు కూడా మళ్ళీ ఉండలేము. ఎందుకంటే అలవాటు పడ్డ ప్రాణాలు కదా, అలాగే ఉంటాయి. దాన్ని బట్టి దృష్టిలో పెట్టుకొని తగు జాగ్రత్తగా సమస్య రాకుండా చూసుకోవటం మంచిది. ఇక మూడో విషయం వచ్చేసరికి ముఖ్యంగా చాలామంది స్త్రీ పురుషుల మధ్య ప్రేమ అనేసరికి మధ్యలో చాలా వరకు కాస్త ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకోవటము, తర్వాత కొంత ఫిజికల్ రిలేషన్లు పెట్టుకోవటము, ఈ తరహా సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొంతమంది ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ ప్రేమికుల మధ్య ఎప్పుడూ కూడా ఒక డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. మన మాట్లాడే విధానం, మన డిగ్నిటీ, మన వ్యక్తిత్వం నిలబెడుతుంది అన్నటువంటి విషయం చాలామందిలో కూడా లేదు. కానీ ఏదేమైనా సరే ఈ మాసకాలంలో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారికి ఏమిటంటే ఎక్కువగా దగ్గర అయినా, ఎక్కువగా మీరు ఫిజికల్ రిలేషన్ పెట్టుకోవాలని చూసినా, తర్వాత ఒకరు పెద్దవాళ్ళు తెలియకుండా, బంధువులు తెలియకుండా ఏదో సీక్రెట్గా ప్రేమించుకున్నారంటే అలాంటి వారు మీరు ఒక దగ్గర కలిసినా కానీ దానివల్ల మీకు సమస్యలు, చికాకులు, ఇబ్బందులు, వ్యతిరేకతలు, కొంతమంది కంటపడటం, లేనిపోయిన మన ప్రమాదాలు జరగటం, ఊహించనిటువంటి పెను మార్పులు జరిగి చివరికి కేసులు, కొట్లాట్లని ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా ఎదురవుతాయి. కాబట్టి అదేదో అడవిలో ఉన్నటువంటి ప్రేమ అంతవరకు ఉండాలి తప్ప దాన్ని సమాజంలో తెచ్చుకునేటట్టు కాకుండా పబ్లిక్ చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటం మానుకోవటం చాలా మంచిది. ఇది మూడో అంశంగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక ఫోర్త్ విషయం వచ్చేసరికి మీకు మీ మధ్య కన్నా మీ స్నేహితుల వలన ప్రమాదాలు అధికం. తర్వాత మీ ఇరువురు మధ్య ప్రేమ, మీ ఇద్దరి మధ్య అన్యోన్యత, మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి నమ్మకం కన్నా కొంతమంది మీ మధ్యన వ్యతిరేకం చేయడానికి, సంబంధించిన గొడవలు పెట్టడానికి, పెద్దవాళ్ళ నుంచైనా కొన్ని వ్యతిరేకతల సమస్యలు రావటానికి, ఓవరాల్గా మీ ప్రేమికులు ఇరువురు మధ్యన మీ ప్రమేయం లేకుండానే మీరు దూరం అవ్వడానికి కొన్ని పరిస్థితులు, స్థితిగతులు ఎదురవుతాయి. అది ఏ విధంగా ఎదురవుతాయి అనేది కూడా మనం చెప్పలేము. ఒక్కొక్కసారి పదే పదే మీరు ఫోన్లు మాట్లాడుకోవడం అయి ఉండొచ్చు, లేకపోతే మాట్లాడుకోవాల్సిన మాటలు ఒక మనిషిని టార్చర్ పెట్టినట్టుగా మాట్లాడుకోవడం అయి ఉండొచ్చు. తర్వాత ఒక మనిషి తమ ఎంత లోతులో ఉండి ఎంత లెంతులో మాట్లాడాల్సిన దాన్ని వదిలేసి ఇంకా ఎక్కువగా ఎడక్ట్ అయ్యి ఎక్కువగా దగ్గరయ్యి పదే పద్దాకులు అదే భజనగా ఇరవై నాలుగు గంటలు మీరు మాట్లాడుకున్నా కూడా అది కూడా మిమ్మల్ని దూరం దూరం అవడానికైనా కారణమై ఉండొచ్చు. ఎందుకంటే ఒక మనిషి ఒక రోజులో ఎంత మాట్లాడుకోవాలో అంత మాట్లాడుకుంటే అది ఇరువురికి మంచిది. కానీ ఎక్కువ మాట్లాడుకుంటున్నప్పుడు మాట్లాడుకోవడానికి ఏం మాట్లాడాలో తెలియక కూడా గొడవలు పెట్టుకుని అలా కూడా విడిపోయే ప్రమాదాలు జరుగుతాయి. దాన్ని బట్టి ఎక్కువగా ఫోన్లు చేసుకొని టార్చర్ పెట్టి పదే పదే ఎక్కువ డిస్కషన్లు, ఎక్కువగా స్నేహ ప్రభావం పెట్టుకోవడం కూడా ఇది మంచిది కాదు. దానికి తగ్గ కూడా కాస్త దూరం ఉండాలి. పెద్దవాళ్ళ యొక్క బాధ్యతల మీద, మీ భవిష్యత్తుల మీద, బతుకుదల మీద డిపెండ్ అయ్యి దాని తగ్గట్టుగా ముందుకు వెళ్ళే మార్గం చేసుకుంటూనే ఒకవైపు మీ ప్రేమ విషయంలో కూడా ఈ సమయం, ఈ సందర్భం ఇలా ఉన్నప్పుడు ఆయా పరిస్థితులు తగ్గట్టుగా మీరు జాగ్రత్తగా నడుచుకుంటే బాధపడేటటువంటి ప్రక్రియ లేకుండా ఉంటుంది. ఇది ఫోర్త్ విషయంలో మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది. ఇక నెంబర్ ఫైవ్ పాయింట్ ఏంటంటే, సహజంగా ఈ సమయకాలంలో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా గతంలో మీరు ఏదైనా దూరమైన వారిని కలుపుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసిన అవనవి కానీ, ఒకవేళ ఈ సమయంలో కానీ మీకు జరిగేటటువంటి ప్రమాదాలు, హెచ్చరికలు ఏమిటంటే, మీకు ఇందాక నేను చెప్పినట్టుగా మధ్య వాళ్ళ వల్ల దూరమయ్యే ప్రమాదం ఉందన్నట్టుగా ముఖ్యంగా ఏదైనా వశీకరణ ప్రభావాల వలన కానీ, కొంతమంది మరుగు ముందు ప్రయత్నాలు చేసిన, కొంతమంది మిమ్మల్ని నుంచి దూరం చేసి వాళ్ళ మార్గంలో పెట్టుకోవడానికి కొన్ని చెడు ప్రయోగాలు, తాంత్రిక ప్రభావాలు చేసేటటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సహజంగా కొంతమంది మనం చూస్తూ ఉంటాం, చాలా ఏళ్ళుగా ప్రేమాభిమానం ఉన్న వాళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోతుంటారు, దూరం అవుతారు. కారణము ప్రమేయం ఉండదు. అసలు ప్రాణం కన్నా ఎక్కువ స్నేహంగా ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి ప్రేమికులు కూడా తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనో, పెద్దవాళ్ళు కులమతాలు కుదరలేదనో, నాకు ఏరే సంబంధాలు చూస్తున్నారని చెప్పి అట్లా మధ్యలో ఒక సుడిగుండంలో విడిచిపెట్టి విడిచిపెట్టి వెళ్ళి కనీసం వెనక తిరిగి చూడలేనటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. కానీ ఇవన్నీ కూడా వాటి అంతటా వారు స్వతహాగా తీసుకున్న నిర్ణయాల కన్నా కొంతమంది చేయకూడని ప్రక్రియలు, చేయకూడని ప్రమాదాలు చేసి వారి మీద లేనిపోయినటువంటి తాంత్రిక ప్రభావాలు చేసినప్పుడు కూడా తల్లిదండ్రులకు ఎంతో ప్రేమ అభిమానంగా ఉన్న వాళ్ళు కూడా వ్యతిరేకమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ తరహా ప్రభావాలు ఏదైనా జరిగి ఆ సమస్యల వలన ఏదైనా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా పూర్తిగా దూరం అయ్యేటటువంటి ప్రమాదం అధికంగా ఉంది. కాబట్టి అటువంటి ప్రక్రియలు కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ సంబంధించినటువంటి పరిస్థితులు, స్థితిగతులు జరగకుండా అటువంటివి ఏమైనా జరిగినప్పుడు ముందు ఐడెంటిఫై చేసుకోవాలి, ఆ సమస్యల బారి నుంచి బయటపడే మార్గం చూసుకోవాలి. అంతేగాని మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు దూరం అయ్యారు, పోతే పోయారు లేదని చెప్పి మనం పక్కకి వెళ్ళి వారు మనశ్శాంతి లేక మనం మనశ్శాంతి లేక ఇలాంటి పరిస్థితులు తెచ్చుకోకూడదు. ఒక సమస్యని తీర్చుకోవడానికి ఎంత ప్రయత్నం చేసినా అది అవ్వట్లేదు అంటే దాని వెనకాల ఏం జరిగిందని తెలుసుకుంటే అప్పుడు ఆ సమస్య ఈజీ అవుతుంది. అంటే ఒక చిక్కుముడిని మనం కనుక్కున్నప్పుడు ఆ ముడిని విప్పగలుగుతాం, కానీ ఆ చిక్కుని కనుక్కోనంత వరకు ఆ ముడిని విప్పే దారి దొరకదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళండి. అలాంటి సందర్భం కలిగిన సమస్యలు ఏదైనా తెలియకపోయినా, ఆ సమస్యలతో ఏదైనా సతమతం అవుతున్నా తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించినట్టయితే మీ సమస్యను నూటికి నూరు శాతం పదకొండు రోజుల్లోనే ఐడెంటిఫై చేసి పూర్తిగా క్లియర్ చేయడం జరుగుతుంది. ఇంకా మేము చెప్పే ఎన్నో విషయాలు కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.